తిరుపతి నుండి సుమారుగా ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో గల శ్రీ పరశురామేశ్వర ఆలయం గుడిమల్లం. ఈ ఆలయాన్ని రాత్రిపూట దర్శనం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది ముఖ్య ప్రవేశ ద్వారం. మనకి లోపలికి ఎంటర్ అవగానే ఎడమ వైపున శిలాఫలకాలు ఉంటాయి. వాటి మీద చరిత్ర చెక్కబడి ఉంది. రాత్రిపూట మనకి కనిపించట్లేదు కాబట్టి తీయలేదు. లోపలికి వచ్చిన తర్వాత ఎడమ వైపున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఆ పక్కనే ఇంకొక చిన్న ఆలయం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎదురుగానే సూర్య దేవాలయం ఉంటుంది. ఈరోజు పౌర్ణమి. పైన చంద్రుడు, కింద సూర్య భగవానుడు. ఈ అనుభూతి చాలా బాగుంది. సూర్య భగవాన్ ఆలయం రాత్రిపూట కాబట్టి లోపల లైటింగ్తో స్వామివారు క్రిస్టల్ క్లియర్గా మనకి దర్శనమిస్తున్నారు. పగలైతే ఇంత క్లియర్గా ఉండకపోవచ్చు బహుశా. ఈ సూర్య భగవాన్ ఆలయం వెనుకల కుడివైపు తిరగగానే, అంటే కరెక్ట్గా
Gudimallam దేవస్థానంలో పౌర్ణమి దీపారాధన. ఈరోజు పౌర్ణమి, మాఘమాసం.
గుడిమల్లం దేవస్థానంలో పౌర్ణమి దీపారాధన.
ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర పౌర్ణమి కాబట్టి దీపారాధన చేస్తూ ఉన్నారు. ఈ ధ్వజస్తంభం అంటే శివలింగానికి ఎదురుగా ఉంటుంది, అంటే దీనికి ఎదురుగా ఆలయం.
ఈరోజు పౌర్ణమి, మాఘమాసం.
దాని నుంచి మళ్ళా కుడివైపు తిరగగానే ఈ ఆలయానికి సంబంధించిన పూజా వివరములు, వాటి ధరలు,
ఆలయ పూజా విధానాలు, వాటి రుసుములు సంబంధించిన బోర్డులు ఇక్కడ పెట్టబడి ఉన్నాయి. దాని పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా ఉన్నది.
ఇది ఆలయ ముఖ్య ప్రవేశ ద్వారం. ఆలయము మూడంచెలుగా ఉన్నది. బయట ఆలయం బయట వివరాలు మరియు ఆలయ వెలుపలి భాగం మరియు ఆలయం లోపల గర్భాలయానికి వెలుపల ఇంకొక భాగం ఉంది. అది ప్రదక్షిణలు చేయడానికి కోసం ఆ రోజుల్లో పూర్వకాలంలో వెయ్యి సంవత్సరాల క్రితం కట్టినట్టు ఉంది. ఈ లోపలికి రాగానే వినాయకుడు, అభయహస్త వెంకటేశ్వర స్వామి వారు గర్భగుడి వెనుకల ఉంది. కుడివైపు వినాయకుడు, ఎడమవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిలో విగ్రహాలు ఉన్నాయి.
ఇక్కడ ఇంకొకటి, ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు కింద ఆలయానికి వెలుపల వైపునే కింద కిటికీలాగా ఉంది. అది ఏంటా అని చెప్పి చూడగా మరి ఆ రోజులు ఎలా కట్టారు ఏంటో తెలియదు కానీ
ప్రదక్షిణ
ఆ కింద నుంచి కెమెరా పెట్టి చూస్తే ఇలా కిటికీలాగా ఉంటుంది.
ఇక్కడే ఉంది.
దానిలో పెట్టి చూస్తే నంది, నంది నుంచి ఎదురుగా ఆ పరమేశ్వరుడు కూడా లింగాకారంలో కనిపిస్తాడు. ఇది ఎగ్జాక్ట్గా నందిలోంచి చూడడానికి వీలుగా ఉంది. ఇక్కడ నుండి గర్భాలయ ప్రవేశ ద్వారం. గర్భాలయంకి ఎంటర్ అవ్వగానే స్వామివారి ప్రత్యక్ష దర్శనం. రాత్రిపూట అవడం వల్ల అలంకారంతో లైటింగ్లో చాలా బాగా కనిపిస్తున్నారు స్వామివారు. మరి పగలు వ్యూ ఎలా ఉందో చూడలేదు, నేను చూసిన వీడియోలో అంత క్లియర్గా లేదు. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తే అబ్జెక్షన్ చెప్తారు అని దూరం నుంచే తీస్తున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి. ఇది స్వామివారి ఒరిజినల్ వ్యూ. విగ్రహం ఇలా ఉంటుంది. మధ్యలో పరశురాముడు, క్రింద బ్రహ్మ అని వాళ్ళు చెబుతున్నారు. బ్రహ్మ పైన లింగాకారం, ముగ్గురు కలిపి పరశురామలింగేశ్వర ఆలయం అని చెప్పేసి దీనికి పేరు. ఇలాంటి లింగం ప్రపంచంలో ఎక్కడా లేదని చెప్పేసి వారు చెబుతున్నారు. దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయగలరా? ఇలాంటి మరిన్ని వీడియోలు మున్ముందు పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఓం నమః శివాయ.